మరో అవధానంగా మారనున్న తిరువూరు నియోజకవర్గాన్ని కిడ్నీ బాధితుల సమస్యకు పరిష్కారం చూపాలని చెప్పి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీలో జరగనున్న పాదయాత్రలో కిడ్నీ బాధితులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని స్వాగతం పలకాలని చెప్పి గ్రామ గ్రామాన జరిగే ఈ పాదయాత్ర వంద కిలోమీటర్ల మేర సిపిఐ చేపట్టింది దానిలో భాగంగా ఈరోజున ప్రభుత్వాలు పాలక వర్గాలు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి తరుణంలో కృష్ణానది చెంతనే ఉన్న జలాలు త్రిపు నియోజకవర్గానికి సరఫరా కావు యాభై కోట్లు వాగ్దానం చేస్తామని చెప్పినటువంటి నాటి ప్రభుత్వ పాలకులు నీటి మూటలు అయిపోయినటువంటి పరిస్థితి కేవలం కంటి నీటి తుడుపుగా కృష్ణానది నీళ్ళని ట్యాంకుల ద్వారా సరఫరా చేస్తూ ఆ ట్యాంకులలో చిరుకప్పలు విన్యాసం చేస్తూ ఉంటాయి తోకచేపలు నాచమాడుతూ ఉంటాయి ఇది కార్పొరేషన్ వారు లేదా పంచాయతీ వారు లేదా వాటర్ రిసోర్సెస్ వారు చేసేటువంటి సప్లై చేసేటువంటి వాటర్లో ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి ఇవాళ రోజుకొకళ్ళు పిట్టల్లాగా రాలిపోతున్నటువంటి పరిస్థితి ఊపిరిలు పరిస్థితిని మనం చూస్తున్నాం అందువల్ల నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేటువంటిది సిపిఐ మరో ఉన్నట్టు ఏ కొండూరు గంపలగూడెం అనుమల్లంక విసన్నపేట తిరువూరు అందువల్ల రాబోయేటువంటి కాలంలో పెద్ద ఎత్తున ప్రజల్ని మరింత చైతన్యవంతం చేయటం ద్వారా పాలకుల మీద ఒత్తిడి తీసుకొచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ పాదయాత్ర కార్యక్రమాన్ని చేపట్టాం అలాగే కొండపల్లి పారిశ్రామిక వాడల్లో కాలుష్యాన్ని నివారించాలని చెప్పి విజయవాడలోని ప్రజలు కూడా కల్తీ నీరు తాగేటువంటి పరిస్థితి కాలుష్యం నీరు తాగుతున్నటువంటి పరిస్థితి కాలుష్య కూరల్లో కొట్టుమి పరిస్థితి మనం చూస్తున్నాం కాబట్టి ఈ రోజున ఈ పాత్రికేయ సమావేశం ద్వారా ఈ పాదయాత్ర చేపడదానికి అందరూ తోడ్పడాలని చెప్పి ఇరవై తొమ్మిదవ తేదీన ఇరవై ఏడవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకు ఖచ్చితంగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు పాదయాత్రను ప్రారంభిస్తారు అలాగే లెనిన్ సెంటర్లో జరిగేటువంటి ముగింపు సభలో సిపిఐ జాతీయ సమితి కార్యదర్శి నారాయణ గారు అలాగే సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు సిపిఐ మరో జాతీయ సమితి కార్యదర్శి మాజీ రాజ్యసభ సభ్యులు అజిత్ బాషా గారు తదితరులు పాల్గొంటారు నాలుగు గంటలకి కలెక్టర్ తోటి బాధితులతోటి ములాఖాత్ కార్యక్రమం ఉంటుంది తర్వాత బహిరంగ సభలు ఎన్ని సెంటర్లు జరుగుతుంది ఈ కార్యక్రమాలని ప్రజల ద్వారా పాత్రికా ప్రపంచం ద్వారా పాదయాత్ర చెప్పడానికి అన్ని రాజకీయ పార్టీల వారు అందరూ కూడా సంఘీభావాన్ని ప్రకటించి మద్దతు తెలియజేయవలసిందిగా కిడ్నీ బాధితుల సమస్యల పరిష్కారం కోసం జరిగేటువంటి కా ఈ పాదయాత్రలో ప్రజలందరూ భాగస్వాములు కావాల్సిందిగా కోరుతుంది